నమస్తే, welcome to Bhaavath media news. Medchal జిల్లా ఉప్పల్ నియోజకవర్గం చర్లపల్లి 3వ డివిజన్ కుషాయిగూడ పారిశ్రామిక ప్రాంతంలో ప్రముఖ పారిశ్రామికవేత్త కీర్తిశేషులు మన్నే సుబ్రహ్మణ్యం 56వ జయంతి సందర్భంగా ఆయన జ్ఞాపకార్థం హైదరాబాద్ కుషాయిగూడ పారిశ్రామిక వాడలో మన్నె సుబ్రమణ్యం చారిటబుల్ ట్రస్ట్ మరియు మిత్ర మండలి ఆధ్వర్యంలో రక్తదానం, అన్నదానం ఏర్పాటు చేశారు. సుమారు 500 మంది రక్తదానం చేశారు. 5000 మందికి అన్నదానం చేశారు. ఒక నిరుపేద కుటుంబం నుండి వచ్చిన మన్నే సుబ్రహ్మణ్యం అది మర్చిపోకుండా అట్టడుగున ఉన్న ఎందరో పేద ప్రజలకు ఆర్థిక సాయం చేసి విద్య, వైద్యం, విదేశాల్లో చదువులు ఇలా అన్ని రకాలుగా ఆదుకున్నారని బీఆర్ఎస్ పార్టీ నాయకులు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి తెలిపారు. ఇప్పటి నుండి మన్నె సుబ్రమణ్యం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు నిరంతరం నిర్వహిస్తామని మన్నె సుబ్రహ్మణ్యం కుమారుడు నాగ ఫణీంద్ర అన్నారు. మాజీ కార్పొరేటర్ మాట్లాడుతూ అంచెలంచెలుగా ఎదిగే ఎన్నో పరిశ్రమలు స్థాపించి ఎందరికో సాయం చేసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని ఆయన పేరు, ఆయన ఆశయాలను నిలబెడుతూ మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని మన్నె సుబ్రహ్మణ్యం మిత్రమండలి తరపున కొత్త రామారావు తెలిపారు.
జయప్రదంలో సుబ్రహ్మణ్యం ఆర్థిక సహాయం అందించారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి టాలెంట్ ఉండి చదువుకోలేని స్థితిలో ఉన్న ఎంతో మంది పేద విద్యార్థులకు మన్నే సుబ్రహ్మణ్యం చేయూతనిచ్చారు. తను ఎంత చేసినా, ఎవరికి సాయం చేసినా ఆర్థిక సహాయం అందించారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి టాలెంట్ ఉండి చదువుకోలేని స్థితిలో ఉన్న ఎంతో మంది పేద విద్యార్థులకు మన్నే సుబ్రహ్మణ్యం చేయూతనిచ్చారు. తను ఎంత చేసినా, ఎవరికి సాయం చేసినా రోజులు మన్నే సుబ్రహ్మణ్యం గారి
మళ్ళీ వచ్చేసేయండి అక్కడ.
కేవలం 50,000 పెట్టుబడితో ప్రగతి ఫ్యాబ్రికేషన్ ప్రారంభించారు. బ్యాటరీ ట్యాంకర్స్, ట్రాన్స్ఫార్మర్ ట్యాంక్స్ తయారు చేసే పరిశ్రమలో తన కంపెనీ మెల్లమెల్లగా పెంచుకుంటున్న సమయంలోనే 1994లో తన మేనకోడలు శుభ్రత.
మన్నె సుబ్రహ్మణ్యం గారి మిత్రులు కలిసి మరి దాదాపు ఒక 30 నుంచి 35 మరి వారి సేవలకు కొనియాడే విధంగా తీసుకున్న విధంగా ఈరోజు మరి వారి పేరు మీద రక్తదాన శిబిరం చేసి చాలా ఇప్పటికే 4000 మంది డోనర్స్ స్వచ్ఛందంగా వచ్చి వారి మీద అభిమానాన్ని నిలుపుకున్నందుకు మరి మా తరఫున ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన్నె సుబ్రహ్మణ్యం గారి పేరు వినని వారు ఉండరు. ఆయన ప్రముఖ పారిశ్రామికవేత్త అయినప్పటికీ కూడా అంచెలంచెలుగా అన్ని రంగాల్లో, సేవా రంగాల్లో ముందుండి మరి కంబైన్డ్ స్టేట్లో టీమౌంట్ వచ్చేసి అప్పుడు మేమందరం తెలుగుదేశం పార్టీలో మరి ఒక యువ అధ్యక్షుడిగా, యూత్ అధ్యక్షుడిగా పార్టీ పరంగా సేవలు చేయడమే కాకుండా మరి ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహించిన మహా వ్యక్తి. మరి మొన్న మరణించినప్పుడు అది చాలా అందరికీ ఆదివారం దినము మరి అక్కడ వేలాదిగా లక్షలాదిగా మంది వచ్చేసి ఆయన హస్తర్పణ కావాల్సిన తీరు మరి 30-30 రోజుల లోపలనే మరి వారి పేరు మీద వారి జ్ఞాపకాలు మరి ముందు ముందు తరాలకు ఉండే విధంగా రక్తదాన శిబిరానికి మామూలుగా మీరు అందరూ కూడా మీడియా ద్వారా రక్తదాన శిబిరాలంటే 150, 200, 300 మంది మరి 300 మంది ఉంటారు. కానీ ఇప్పటికే మరి తండోపతండాలుగా దాదాపు 4000 మంది ఈరోజు మరి వారి అభిమానంతో పాత్ర కావటము, మరి ఈరోజే వారి పేరు మీద మన్నె సుబ్రహ్మణ్యం గారి పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోష విషయం. వారి పరివారం ముఖ్యంగా కుటుంబ సభ్యులందరూ కూడా మరి జరిగిన కార్యక్రమానికి మరి వారి కుటుంబ సభ్యులకు కూడా మరి మనోధైర్యం తెచ్చుకొని మన్నె సుబ్రహ్మణ్యం గారి సేవా నిరతిని ముందు ముందు తరాలకు మరి చెందే విధంగా వారి జ్ఞాపకాలు ఎప్పుడు ఉండే విధంగా వారి కుమారులు కానీ కుటుంబ సభ్యులు కానీ అభిమానులు కానీ మరి ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుతూ వారికి మరొకసారి ఆత్మశాంతి కలగాలి, వారి కుటుంబ సభ్యుల ప్రగాఢ సంతాపం.